బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పంతొమ్మిదవ వార్డు వవ్వేరు గ్రామంలో ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజ, టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, కౌన్సిలర్ లలితారెడ్డి, స్థానిక కూటమి నేతలు పాల్గొన్నారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు వారి దృష్టికి తీసుకువెళ్లారు. గ్రామంలో నివాసం ఉంటున్న ఎస్టీ కాలనీ ప్రజలు సమస్యలతో సతమతమవుతున్నారని చెప్పారు. వారికి ఇళ్ల పట్టాలు మంజూరు చేయించాలని గ్రామ నాయకులు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్డులోని సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాలతో ఈ కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఇప్పటివరకు పట్టణంలోని ఇరవై వార్డుల్లో కార్యక్రమం నిర్వహించి విజయవంతం చేశామన్నారు. వార్డుల్లో స్థానిక ప్రజలు తెలిపిన సమస్యలు యాభై శాతం పూర్తి చేశామన్నారు. వార్డుల అభివృద్ధికి ఒక్కో వార్డుకు ఇరవై లక్షల రూపాయలు నిధులు త్వరలో కేటాయించబోతున్నామని చెప్పారు. పట్టణాభివృద్ధికి కృషి చేస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపారు. పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శివకుమార్ రెడ్డి, కౌన్సిలర్లు తాళ్ల వైష్ణవి, రాజూరి సత్యనారాయణ, పద్మశాలి రాష్ట్ర డైరెక్టర్ తాళ్లస్వామి, మాజీ ఎంపీటీసీ పర్వీన్, టీడీపీ నాయకులు ఎంవి శేషయ్య, పటేల్ రెడ్డి, దుగ్గిశెట్టి హరినాథ్, జొన్నలగడ్డ శివప్రసాద్, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు, కళ్యాణ్, స్థానిక ప్రజలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో పంతొమ్మిదో వార్డులో ప్రశాంతమ్మ ప్రజా పాలన ప్రజా సమస్య పరిష్కార వేదిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మండల అధ్యక్షులకు, ఉప అధ్యక్షులకు, బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, ఈ వార్డు యొక్క ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ప్రతి వార్డుకు వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని పరిష్కరించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పంతొమ్మిదో వార్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుండి కొన్ని అర్జీలు రావడం జరిగింది. రోడ్లు, డ్రైన్లు, వీధి లైట్లు కావాలని కోరడం జరిగింది. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి అర్జీలు అర్జీలకు తప్ప మీ సమస్యకు తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంటి స్థలాలు, పెన్షన్స్ అవి కూడా వచ్చాయి. అప్పుడు అర్హులై ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా వస్తాయి. అదేవిధంగా ప్రతి వార్డులోనూ ఇచ్చినటువంటి అర్జీలకు తప్పకుండా పరిష్కార మార్గం దొరుకుతుంది. కొన్ని సమస్యలకు కాస్త లేట్ అవుతుంది, కొన్ని సమస్యలు ఇక్కడికిక్కడే పరిష్కరించడం జరుగుతుంది.
మన బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇరవై వార్డులు కూడా ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని వీలైనంత త్వరగా వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించమని మేడం గారు చెప్పడం జరిగింది. అందుకు ఈరోజు చివరిగా పంతొమ్మిదో వార్డులో ఏర్పాటు చేసుకున్నాము. ఇన్ని రోజులు ఈ కార్యక్రమానికి సహకరించిన సచివాలయం సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదికను విజయవంతం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీని ముందు ముందు ఇంకా బాగా అభివృద్ధి చేయాలని నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, అలా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా బుచ్చి మున్సిపల్ కౌన్సిల్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్ర మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇరవై వార్డుల్లో కూడా ప్రతి ఒక్క రోడ్డు, డ్రైను, ఏ సమస్య అయితే ఉందో ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించే దిశగా కొంత అమౌంట్ కూడా మేడం వాళ్ళు తీసుకొస్తున్నారు. కొత్తగా అమౌంట్ విడుదల చేస్తున్నారు. ప్రతి ఒక్క రోడ్డు, డ్రైన్లు సమస్యలు తీర్చుకొని వాళ్ళ యొక్క మళ్ళీ వాళ్ళ వార్డుకు మనం వెళ్ళాలి అని ఎమ్మెల్యే మేడం గారు పట్టుబడి ఉన్నారు. ప్రతి ఒక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. మీరు ఇచ్చినటువంటి అర్జీలో, అన్ని వార్డుల్లో ఇచ్చినటువంటి అర్జీలో మీ ఫోన్ నెంబర్ ఇచ్చున్నారు. ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి మీకు ఫోన్ కాల్ కూడా వస్తుంది. అదే మీ మీరు చెప్పారు కదా, దాని సమస్యకు పరిష్కారం దొరికిందా లేదా అని మిమ్మల్ని అడగడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం జరుగుతుంది. నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ప్రజలందరికీ, కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రజ ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పంతొమ్మిదవ వార్డులో నిర్వహిస్తున్నాము. ఈ సమావేశానికి ఇచ్చినటువంటి కూటమి నాయకులకి మరియు ఈ వార్డులో ఉన్నటువంటి నాయకులకి, గ్రామస్తులకి అందరికీ ధన్యవాదములు.
ఈ కార్యక్రమం మొట్టమొదట మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రజా దర్బార్ నిర్వహించినప్పుడు ఎండిఓ ఆఫీసులో ఆ రోజు సమస్యల కోసము అందరూ అర్జీల రూపంలో తీసుకొచ్చిన రోజే మేడం గారు అందరూ అర్జీల రూపంలో నా దగ్గరికి ఇన్నిసార్లు రావాల్సిన పని లేదు, కాబట్టి నాయకుల్నే మీ దగ్గరికి పంపిస్తానని చెప్పి ఆ రోజే ఈ కార్యక్రమానికి నాంది పడింది. ఆ రోజే చెప్పారు, ప్రతి వార్డులోనూ నాయకులు వస్తారు, మీరు ఎక్కడికక్కడ మీ సమస్యల్ని అప్పుడే తెలుపుకోండి అని చెప్పి మేడం గారు చెప్పడం జరిగింది. తర్వాత ఒక వారం పది రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశాము. ఈ రూపకల్పన చేసినప్పుడు కౌన్సిలర్స్ని, చైర్పర్సన్ని, వార్డులో ఉన్నటువంటి నాయకుల్ని కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇరవై వార్డు నుంచి మొదట మొదలు మొదలు పెట్టాం ఫస్ట్. తర్వాత కంటిన్యూషన్ పూర్తి చేసుకొని ఈరోజు ఆఖరి వార్డు పంతొమ్మిదో వార్డు ఓవేరు. ఓవేరు మన కోనసీమను తలపించేటువంటి గ్రామం ఇది. దారిలో వస్తున్నప్పుడే తెలుస్తుంది ఇంతటి పరిశుభ్రమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి గ్రామంలో చివరి రోజు మేము ఈ కార్యక్రమం ముగించడం అనేది చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఈ ఇరవై వార్డులో ఉన్నటువంటి ప్రతి నాయకులు క్లస్టర్స్ అయితేనేమి
కార్యక్రమానికి విచ్చేసిన చైర్పర్సన్ సుప్రజా గారికి, వైస్ చైర్మన్లకు, అధ్యక్షులకు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, వవ్వేరు గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదములు. ఇటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రజల వద్దకే నాయకులు వచ్చి సమస్యలను పరిష్కరించే విధమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా గ్రామస్తులు కొంతమంది అర్జీలు ఇచ్చినారు. ముఖ్యంగా వవ్వేరు గ్రామంలో ఇళ్ల పట్టాలది ప్రధాన సమస్యగా ఉంది. ఈ చెరువు పారంబోకు కింద ఎన్ఓసి లేనందువలన సమస్యగా ఉంది. దానిని ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. ముఖ్యంగా ఎస్టీ కాలనీలో చాలా ఇల్లు అధ్వాన స్థితిలో పడిపోయే స్థితిలో ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపాలని కోరుతున్నాము. అలాగే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పది లక్షలు డ్రైన్స్ ఏర్పాటు చేశారు. అలాగే ఎస్సీ సప్లాన్ కింద నాలుగు లక్షలు సీసీ రోడ్డు కూడా అంచారు. కౌన్సిల్ ఆమోదం కూడా అయింది. కాబట్టి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. దానికి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. కాబట్టి ఈ సమస్యల అర్జీల సమస్యలన్నింటికీ త్వరలోనే పరిష్కార మార్గం చూపాలని కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.